బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్కు స్వాగతం. ఈరోజు అనంతభాయ్ ద్వారా ఒక స్పెషల్ టాపిక్, సూర్యుడి లోపల అగ్నితత్వం ఉన్నటువంటి ప్రాణులు ఉన్నారా, జీవులు ఉండటం అక్కడ సంభవమేనా అనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ యొక్క ఛానల్లో అనేక స్పెషల్ టాపిక్స్, వేదశాస్త్రాల యొక్క జ్ఞానం ఇంట్రెస్టింగ్గా చెప్పడం జరుగుతుంది. సూర్యుడు అనగా అగ్నితత్వంతో ఉన్నటువంటి జీవుడు అని మనకు బాపూజీ అగ్నితత్వంలోనే సూర్యుడి దేహము ఉంటుంది అని చెప్పాడు. ఇక పైన ఈ వీడియో గురించి సూర్యుడు అగ్నితత్వంలో ఉంటే మరి మహర్షి దయానంద సరస్వతి కథనం ప్రకారం కూడా సూర్యుడు కేవలం ఒక తగలబడేటువంటి తత్వమే కాదు, అక్కడ సూర్యుడి లోపల అగ్నితత్వంలో జీవులు ఉన్నారు. అసలు సూర్యుడు కేవలం జ- జలతత్వం మండిపోయే పిండమే కాదు, ఒక దివ్య ఊర్జ. దీనిలో అగ్నితత్వంతో నిర్మితమైనటువంటి జీవులు ఉన్నారు. ఆ యొక్క ఎలిమెంట్ తోటి నివసించేవాళ్ళు. దయానంద సరస్వతి ఒప్పుకునేది ఇదే. అగ్నితత్వము అంటే ఫైర్ ఎలిమెంట్, అగ్నితత్వము లేదా ఆత్మలు ఉన్నారో, మానవులు ఉన్నారో సూర్యుడు లోపల ఉంటూ ఉన్నారు. మానవుల కథనం ప్రకారం ఒక స్పీ ఇక్కడ విషయము అగ్నితత్వము అంటే తేజతత్వముగా తయారైపోయినది. భూమి పైన ఎవరైతే ఉంటూ ఉన్నారో మానవులు, వారి యొక్క ఆత్మ ప్రకాశతత్వంతో ఉంటుంది, ఆకాశతత్వంతో కూడా ఉంటుంది. ఆకాశతత్వంలో అగ్నితత్వము, తర్వాత వాయుతత్వము, జలతత్వము, మరలా భూమితత్వము. ఇక అగ్నితత్వంలో ఉండేటువంటి ఆత్మలు సూర్యుడి లోపల ఉంటారని బాపూజీ చెప్పారు. దాని పెద్ద వీడియో ఉంది, మీరు కూడా చూడండి.
ఇక్కడ మన యొక్క గ్రంథంలో యథార్థంగా చెప్పినట్లయితే ప్రకాశము అని అన్నారు, స్పష్టం చేశారు. సంపూర్ణ బ్రహ్మాండము అగ్ని, ఈ యొక్క సూర్యుడి యొక్క అగ్ని, వాయువు, జలము, భూమి, ఆకాశము ఈ పంచతత్వాలతో తయారై ఉంది. విభిన్న లోకాల్లో ఉన్నటువంటి జీవుల ఉత్పత్తి కూడా సూర్యుడి యొక్క అగ్నితత్వంతో నిర్మితమైనది. మహర్షి దయానంద సరస్వతి గారు చెప్పిన కథనం ప్రకారం ప్రతి గ్రహంలోనూ నక్షత్రంలోనూ వేరు వేరు రకాల జీవులు ఉన్నారు. వాతావరణం అనుకూలంగా సూర్యుడిలో ఉండేవాళ్ళు జీవు అగ్నితత్వంతో తయారైన వాళ్ళు. అత్యధిక తాపమానంగా వికిరణలో జీవాత్మలు ఉంటారు. సూక్ష్మ మరియు ఊర్జా ఆధారితమైన జీవులుగా ఉంటారు. వారి యొక్క అస్తిత్వము మన భౌతిక జగత్తుకు అతీతమైనది. బుద్ధితోటి మనం ఇది ఆలోచించినట్లయితే మరి అది పాసిబులేనా? అగ్నితత్వంతో ఉండే మనుషులు సూక్ష్మ ఊర్జ అక్కడ ఉంటుందా అని. ఏ విధంగా నీళ్ల లోపల ఉండేటువంటి చేప, దాని క్రింద అనేక జలచరాలు ఉన్నాయి. జలతత్వంలో తయారైనవి కూడా విశేషంగా ఉంటూ ఉన్నాయి, నీళ్ల లోపల ఉండగలవు. అదేవిధంగా అగ్నితత్వంతో తయారైనటువంటి ఆత్మలు, జీవులు అక్కడ శరీరం కూడా అగ్నితత్వంతో ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ సూర్యుడి లోపల కూడా ఉంటారు. దానికి పైన దీని గురించి చర్చ చూసినట్లయితే సూక్ష్మంగా లేక ఊర్జ ఆధారితమైనటువంటి జీవులు ఉన్నారు. వారి యొక్క అస్తిత్వము మన భౌతిక జగత్తుకు అతీతమైనది. పాంచతత్వాల యొక్క శరీరము ఈ భూమి మీద ఉండటానికి యోగ్యంగా ఉంటుంది. పంచతత్వాల శరీరము అగ్నితత్వంలో ఉండటానికి యోగ్యము లేదు. వేదాల్లో అగ్నితత్వంతో నిర్మితమైన శక్తులు గురించి ఉల్లేఖించారు. ఋగ్వేదంలో, యజుర్వేదంలో కూడా సూర్యుడు జీవితమైనటువంటి ఊర్జా స్రోతగా చెప్పారు. ఆ యొక్క ఎక్కడైతే ఊర్జా రూపంలో అగ్ని దేవత నివసించి ఉంటూ ఉంటారో, అంటే సూర్యుడు తయారైనవాడు, అగ్నిదేవుగా ఉన్నవారు. అగ్నిదేవుడు యొక్క బయట ఉండేటువంటి ఆత్మలు ప్రకాశ స్వరూపమైన ఆత్మలు. మనము సూర్యప్రకాశము అని దీన్నే అంటూ ఉంటాం. అగ్నితత్వంతో శరీరం తయారైతే మరి పూర్తిగా వాళ్ళ యొక్క వంశజులు కూడా అగ్నితత్వంలోనే పుట్టిన వాళ్ళేగా.
ఈ దీని గురించి అనేక శ్లోకాలు కూడా ఉన్నాయి. సూర్యుడు కేవలం తాపము లేక ప్రకాశము అనే కాదు, జీవన శక్తి కూడా ప్రవా అక్కడ ఉంటుంది వారికి అని ఋగ్వేదంలో కూడా చెప్పారు. అగ్ని అంటే సూర్యుడి యొక్క ప్రకాశము మరి మరియు పృథ్వీ రెండు యొక్క ఊర్జ ప్రధానంగా ఉంటుంది అని భూమి మీద జీవన శక్తి ఇక్కడ వారికి కూడా ఉంటుంది. ఋగ్వేదంలో చెప్పబడినటువంటి జ్ఞానము వైజ్ఞానిక దృష్టికోణంతో సంభవమే. సైన్స్ వాళ్ళు అంటారు సూర్యుడు అత్యధిక ఊర్జ వికిరణ కలిగినటువంటి వాళ్ళు, కార్బనిక్ జీవులు అక్కడ ఉంటూ ఉంటారు అంటే ఇది సంభవమే. కానీ ఆధునిక ఖగోళ విజ్ఞానము మరియు క్వాంటం భౌతిక స్వీకారము ఉన్నటువంటి ఊర్జాతోటి ఈ రూపంలో జీవులు అస్తిత్వంలో ఉంటారు. ఇక్కడ జీవులు ఏ విధంగా తమకు తెలిసినదే, సూర్యుడు లోపల ఒక పద్ధతి ప్లాజ్మా అనేది ఉంటుంది. గోడల నుండి కూడా వాళ్ళు క్రాస్ చేయగలుగుతారు అని, శరీరము క్రాస్ చేయలేస్తుంది అని, ఈ యొక్క ప్లాజ్మా జీవులు కూడా ఉన్నారు అని, అక్కడ ఊర్జ ఆధారితటువంటి జీవుల యొక్క ఎనర్జీ లైఫ్ కూడా వాళ్ళ దాని అనుసారంగా ఆ ఫామ్ అనుసారంగా ఉంటుంది. భౌతిక శరీరం లాగా ఉండదు. ఊర్జ ఎనర్జీ శక్తి యొక్క ఆధారంతో అగ్నితత్వంతో నిమిత్తమై ఉన్నది. చైతన్య శక్తి సూర్యుడిలో కూడా ఉంటుంది. ఎప్పుడైతే సూర్యదేవ్ స్వయంగా మరి సూర్యుడు లోపల ఉంటూ ఉంటారో మీకు తెలుసు కదా, సూర్యదేవ్ పూర్తిగా పరివారంతో సహా ఉన్నారు. వారి యొక్క ప్రజలు ఉండి ఉండొచ్చు. సూర్యదేవుడు ఏ విధంగా భూమి మీద ఉండేటువంటి మనిషి లాగా ఏమీ ఉండరు. అన్య గ్రహాల్లో కూడా జీవులు ఉన్నారు. మంగళ గ్రహంలో కూడా వాళ్ళ వంశజులు ఉన్నారు. మంగళ గ్రహంలో కూడా, బుధ గ్రహంలో కూడా, అలాగే సూర్యుల్లో కూడా ఆ ప్రకాశము కలిగిన అగ్నితత్వం కలిగిన వారు ఉంటారు. సూర్యుడు కేవలం ఒక ప్ర ప్రజ్వలించేటువంటి పిండం, అగ్నిగోళం కాదు. ఆ ఊర్జ అని చైతన్య కేంద్రంలో శక్తి ఉంటుంది. అందుకని చాలామంది యొక్క దృష్టికోణం అనుసారంగా ఆధ్యాత్మికము వైజ్ఞానికంగా రెండింటినీ పోల్చి లోతుల్లోకి వెళ్ళి చూసినట్లయితే ఉపనిషత్తులు వేదాల్లో కూడా చెప్పబడి ఉన్నది. దాని ఆధునిక విజ్ఞానం కూడా ఇది సంభవమే అని చెప్తుంది. ఆ యొక్క ఊర్జా ఆధారంతో అగ్నితత్వంతో తయారైన జీవులు యొక్క అస్తిత్వం ఉంది అని. డెఫినెట్లీ మన శాస్త్రాల్లో అనంత కోటి బ్రహ్మాండాలు, అనంత కోటి జీ జీవన విధానాలు, అనంత కోటి పురుషులు ఆత్మలు అని చెప్పారు. ఈ సృష్టిని నడిపిస్తూ ఉన్నాడు సూర్యుడు. అనంత సృష్టి నడిపించేటువంటి సూర్యుడు మహాసూర్యుడు, పరమ మహాసూర్యుడు. మీరు ఇంకా చూసినట్లయితే మరి బాపూజీ కూడా మీ లోపల అనంత కోటి సూర్యప్రకాశము ఉంది అని కూడా చెప్పడం జరిగింది. మరి అది మీరు అనుభవం చేసుకోవాలి. సూర్యుడు ఎంత పెద్దగా ఎంత ఎనర్జీగా ఉన్నారో తెలుస్తుంది. వంద కోట్ల వేల కోట్ల కోటాను కోట్ల సూర్యుళ్ళు ఉన్నారు అని సైన్స్ వాళ్ళు వెతుకుతూ ఉన్నారు. ఈ యొక్క పేరు కూడా ఉన్నది. పరిశోధన చేసినట్లయితే ధ్యానం యొక్క విషయము అర్థమవుతూ ఉంది. మన యొక్క బ్రహ్మాండము భౌతిక జీవితము ఏ కాకుండా ఊర్జాతోటి ఆధారితమైనటువంటి చైతన్యం కూడా ఉంది. రాబోయేటువంటి సమయంలో పూర్తిగా ప్రపంచం మొత్తం ఇదే చర్చనీయాంశంగా ఉంటుంది. బాపూజీ ఆల్రెడీ దీని గురించి చర్చ చేశారు. సూర్యుడు కేవలం ప్రకాశించే గోళమే కాదు, ఒక చైతన్య ఊర్జ, బ్రహ్మాండం యొక్క శక్తి కేంద్రీకృతమై ఉన్నది అని నేను మీకు అదే చెప్తూ ఉన్నాను. మన యొక్క వేద పురాణాల్లో శాస్త్రాల్లో ఉన్నటువంటి విషయాన్ని దృష్టికోణంతో చూసినట్లయితే, దీని డీటెయిల్గా వెళ్ళినట్లయితే మనకు సూర్యుడు యొక్క ఊర్జ స్రోత అర్థమవుతుంది. పృథ్వీ మరియు ఆకాశం యొక్క పోషణ ఇచ్చేది సూర్యుడే. జీవన శక్తి ప్రదా ప్రసాదించేది కూడా సూర్యుడి యొక్క అగ్నియే, భౌతిక అగ్ని కాదు. ఒక చైతన్య తత్వము రూపంలో ఇది మనం చూడాలి. బాపూజీ జ్ఞానం కూడా సూర్యుడి యొక్క అగ్నితత్వము, పంచతత్వాల అగ్నితత్వం పైన పరమతత్వాలు అని చెప్పడం జరిగింది. పరం ప్రకాశము అని చెప్పడం జరిగింది. లోతుల్లోకి వెళ్ళినట్లయితే అగ్నితత్వం ముందు పరమ అగ్నితత్వం రైట్, వాయుతత్వం పరమవాయువు, ఇంకా చూసినట్లయితే ఆకాశము పరమ ఆకాశము, ఆకాశతత్వము, ఇలాగా బాపూజీ వీడియోల్లో కూడా తత్వాల గురించి చెప్పారు. దీని యొక్క లోతుల్లోకి మీరు వెళ్ళినట్లయితే మరి ఇంకా డీటెయిల్గా అర్థమవుతుంది. ఇంకా యజుర్వేదంలో కూడా రాయబడి ఉంది, సూర్యుడు సంపూర్ణ జగత్తు యొక్క ఆత్మ అని. దీని యొక్క అర్థం కేవలం భౌతిక ఊర్జ శ్రోత అని కాదు, చైతన్య ఆత్మల యొక్క శ్రోత అని.
దీని యొక్క స్థానం చెప్పబడి ఉంది. మన యొక్క ఆత్మ ఒక ఊర్జ, దాని యొక్క ఊర్జాని ప్రభావితం చేస్తూ ఉంది. సూర్యుడి యొక్క శక్తి, సూర్యుడి యొక్క సంపూర్ణ జగత్తు ఆత్మగా చెప్పబడి ఉంది. యజుర్వేదం లోపల కూడా సూర్యుడి యొక్క దివ్య ఊర్జ కేంద్రంగా ఉంది. బ్రహ్మాండం యొక్క గుణం సత్యము దీనిలో దాగబడి ఉంది. మీరు చూసినట్లయితే కృష్ణుడు గీతలో కూడా పరమాత్మ చెప్పడం జరిగింది. నేను జ్ఞానానికి ఈ జ్ఞానము గీతా జ్ఞానము ఫస్ట్ సూర్యుడికి ఇచ్చాను, తర్వాత మనువుకి ఇచ్చాను, ఇక్ష్వాకు వంశీయులకి ఇచ్చాను, తర్వాత అర్జునుడికి నీకు ఇస్తూ ఉన్నాను అని అన్నాడు. అంటే ఇక్కడ ఆల్రెడీ సూర్యుడు సూర్య భగవానుడు ద్వారా కృష్ణ సూర్యుడు సూర్యుడు కృష్ణ భగవానుడు ద్వారా జ్ఞానాన్ని పొందాడు. అంటే సూర్యుడు అంటే ఒక లైట్ కాదు, గోళం కాదు, చైతన్యమైన దేవుడు, ఒక ఊర్జ అని తప్పకుండా ఒప్పుకోవాల్సిందే. సూర్యదేవత అని అంటారు, సూర్య భగవాన్ అని అంటారు. సూర్యుడినే బ్రహ్మ విష్ణు, ఉదయం బ్రహ్మ, మధ్యాహ్నం విష్ణువు, సాయంకాలం మహేష్ అని కూడా చెప్తూ ఉంటారు. త్రిమూర్తి ఆత్మకం అని కూడా చెప్తూ ఉంటారు. డెఫినెట్లీ ఇది మరి ఇంగ్లీషులో చెప్పబడిన విషయమైనా వాళ్ళకు అర్థం కాదు. కానీ పవర్ఫుల్గా ఇక్కడ సూర్యుడు యొక్క సృష్టి మొత్తాన్ని సంచాలన, బ్రహ్మాండం మొత్తాన్ని సంచాలన చేస్తూ ఉన్నారు. సీదాగా ఇంకో విషయం చెప్పాలి అంటే సూర్యుడే భూమిని ఏ కాదు సమస్త గ్రహాలను కి ఎనర్జీ ఇచ్చేవాడు, గ్రహాలకు ఎనర్జీ ఇచ్చేవాడు. చాందోగ్యోపనిషత్తులో కూడా చెప్పారు, సూర్యుడు స్వర్గీయ జీవుల యొక్క నివాసి అని, అగ్ని తత్వంతో నిర్మితమైనది అని. అయితే ఇంకా ఈ ఆత్మ ఉన్నతమైన లోకం యొక్క యాత్ర చేస్తూ ఉంటుంది. సూర్యుడి యొక్క మాధ్యమంతో సూర్యలోకం నుండి కూడా వెళతారు పై లోకాలకి, ఊర్ధ్వలోకాలకి. వాళ్ళకు దివ్యమైన శక్తులు ఉన్నాయని వారి సంపర్కంలో ఉన్నట్లయితే మీరు తెలుసుకుంటారు అని. భూ భూలోకంలో మరి పైన భువర్లోకము, స్వర్గలోకము, జనలోకము, తపలోకము, సత్యలోకము ఉన్నాయి. బ్రహ్మపురి, విష్ణుపురి, శివపురి, మరి ఇవన్నీ కూడా పరంధామం వరకు ఏడు లోకాలు ఏవైతే ఉన్నాయో మరి అవన్నిటి కూడా ఎప్పుడైతే ఆత్మ పైకి వెళ్ళేటప్పుడు గతి దివ్య శక్తులు మరి వీరి యొక్క సంపర్కంతో వేరు వేరు లోకాలకి ఆత్మ వెళ్తూ ఉంటుంది. అక్కడ వేరు వేరు తత్వాల ఆత్మలు ఉంటూ ఉంటాయి. వేరు వేరు శక్తులు కలిగినటువంటి ఆత్మలు, దివ్య ఆత్మలు వారి యొక్క తపోశక్తితోటి, వాళ్ళకి ఇచ్ఛాశక్తితోటి దివ్య ఆత్మలు పై లోకాలకు వెళ్తూ ఉంటారు. బ్రహ్మ ఉపనిషత్తులో కూడా మరి సూర్యుడు పరమాత్మ యొక్క నేత్రంగా చెప్పబడి ఉంది. సృష్టిని ప్రకాశింపచేసేవాడు తో పాటు చైతన్య ఆత్మలను కూడా జాగృతం చేస్తున్నారు అని. సూర్యుడు కేవలం భౌతిక అగ్నియే కాదు, జీవుల యొక్క చైతన్యం కూడా స్థానమై ఉంది. చంద్రుడు పైన ఆత్మలు ఉన్నట్లే పితృలోకము అని అంటూ ఉంటారు. మన పితృలు ఉంటారని చెప్పేవాళ్ళు. చంద్రుడు యొక్క పైన, చంద్రుడి పైన సూర్యుడు ఇట్లాగా సూర్యుడి పైన ఎవరు ఉండరు. సూర్యుడు వరకు చేరుకోవటం కోసం అగ్నితత్వం యొక్క శరీరము వాళ్ళకు లభించాలి. సూర్యుడిలో కూడా ఉండగలుగుతారు అంటే ఇక్కడ విష్ణు పురాణంలో కూడా చెప్పారు, సూర్యలోకంలో అగ్నితత్వము తోటి ఉత్పన్నమైనటువంటి సూర్యదేవుడు ఒక కణ కణంలో కూడా అగ్నియే ఉంటుంది అని. అంటే శివ సూర్యదేవు ఏదైతే క్రియేషను చేశారో శివుడు సూర్యదేవుణ్ణి, సూర్యుడు యొక్క గుణం ఏదైతే ఉందో ఆ యొక్క శక్తితోటే అంతా సంచాలన చేస్తాడు అని. సూర్యుడు యొక్క వంశ వంశజులు దేవతలై అగ్నితత్వంతో అక్కడే ఉంటూ ఉంటారు. ప్రకాశమైన ఊర్జ చైతన్యంలో అక్కడ విలీనమై కూడా ఉంటారు. గరుడ పురాణంలో కూడా చెప్పబడింది, సూర్యుడు లోపల హిరణ్య గర్భ అనే పేరు దివ్య శక్తి అనేది ఉన్నది అని. ఈ శక్తి అగ్నితత్వంతో తయారై ఉంది. దీనిలో బ్రహ్మాండం యొక్క రహస్యంను తెలుసుకునే శక్తి ఉంది. శివపురాణంలో కూడా చెప్పారు, సూర్యలోకంలో అనేక రకాల అగ్నితత్వ దేవతలు ఊర్జా రూపంలో ఆత్మలు ఉన్నారు. దేవత సూర్యుడు యొక్క ఊర్జ మరి సంతులనం చేస్తూ ఉంటుందని, విభిన్న గ్రహాల్లో ఉండేటువంటి శక్తి ఆత్మలు కూడా మరి వీరి నుండే శక్తి పొందుతారు. గ్రహాల లోపల కూడా వీరి యొక్క శక్తి వ్యాపిస్తుంది అని. వాస్తవంగా అగ్నితత్వం యొక్క జీవులు ఉండటం శాస్త్రాల అనుసారంగా భౌతిక శరీరం వరకే హద్దు కాదు. మన శాస్త్రాల్లో కూడా చెప్పబడి ఉంది, ప్రతి గ్రహంలోనూ జీవనం ఉన్నది, ప్రతి జీవనంకు ఒక తత్వము ఉంటుంది. బాపూజీ కూడా అనేక లైవ్ వీడియోల్లో కూడా మార్స్ గ్రహం గురించి చెప్పారు. మార్స్ గ్రహ గ్రహము అంటే మంగళ గ్రహము ఎనిమిది వేల సంవత్సరాల పూర్వం మంగళ గ్రహాల్లో జీవులు ఉన్నారు అని, అక్కడ ఒక సృష్టి నడిచింది అని, కొన్ని కారణాల వల్ల అది వినాశనము అయిపోయింది అని, ఆత్మలు పంచతత్వాల సృష్టిని ఖతం చేయటం కోసం కూడా వస్తూ ఉన్నారు అని, అక్కడ ఉండే వాళ్ళు కూడా ఖతమైపోయారు అని. అంటే ఈ జర్నీ ఆఫ్ సోల్ అనేది ఏదైతే ఉందో ఆ వీడియోలో చూడండి. భూమి పైన జలతత్వంతో నిమిత్తమైనటువంటి జీవులు ఉన్నట్లే సూర్యుడి పైన అగ్నితత్వంతో ఉన్న జీవులు ఉండటం కూడా సంభవమే. కాబట్టి ఈ ఊర్జాని ఆధారంగా తీసుకొని మనం చూసినట్లయితే అస్తిత్వంను ఈ యొక్క మరి సైన్స్ వాళ్ళు ఒప్పుకోరు. ఏదైతే శాస్త్రాల యొక్క ఆలోచనతోటి మనం చూసినట్లయితే సూర్యుడు గోళమే కాదు, ఒక చైతన్య ఊర్జ కేంద్రంగా సూర్యుడు కేవలం తాప ప్రకాశంతో శ్రోతగా ఉన్నారు. చైతన్యం యొక్క ఊర్జ మరియు దివ్య జీవుల యొక్క స్థానము వేదాల్లో సూర్యుడి యొక్క జీవుల పాలనకర్త ఊర్జా కేంద్రంగా చెప్పబడి ఉంది. ఉపనిషత్తుల్లో చెప్పారు, ఆత్మ ఉన్నతమైన లోకాల్లో యాత్ర చేయాలి అంటే సూర్యలోకం నుండి వెళ్తూ ఉంటారని పురాణాల్లో కూడా చెప్పబడి ఉంది. సూర్యలోకము అగ్నితత్వంతో నిమిత్తమైన జీవుల స్థానంగా ఉన్న అది దా మరి ఊర్ధ్వ లోకాలకు వెళ్ళటానికి మరి దారి అవుతుంది. అగ్నితో తయారైన చైతన్య శక్తి ఆత్మ పరం లైట్ తోటి పరం ప్రకాశంతో ఉంది కాబట్టి ఇక సూర్యుడి యొక్క అగ్ని ఆ ఆత్మని ఏమీ చేయలేదు. అందుకని బ్రహ్మాండం యొక్క ఊర్జా ద్వారా తయారైనటువంటి ఆత్మలైతే ఇక్కడే సమాప్తమవుతారు. బేహద్ ఆత్మలు పరం లైట్ పరం ప్రకాశంతో తయారైనటువంటి ఆత్మలు క్రాస్ అయ్యి వెళ్ళిపోతారు. కేవలం ఒక మనుషులే కాదు, పంచతత్వాలతో తయారైన ఒక శరీరమే కాదు, లోపల చైతన్య శక్తి కూడా ఉంది. ఏ తత్వంతో తయారయ్యారు ఏంటో తెలుసుకోవాలి. బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు, మీరు పరం ప్రకాశంతో తయారైనటువంటి ఆత్మలు, పరమతత్వంతో తయారైనటువంటి పరం లైట్ తోటి తయారైన ఆత్మలు, మీ లోపల ఇంత శక్తి ఉంది, అనుభవం చేసుకోండి అని. మనము శాస్త్రాల్లో ఈ శక్తిని గురించి ఏదైతే చెప్పిన చెప్పారో అది గ్రహించాలి. అహం బ్రహ్మస్మి శివోహం సర్వోహం అని చెప్పడం జరిగింది. బ్రహ్మ బ్రహ్మను ఏదైతే సముద్రం యొక్క అలల్లో మరి నుండి అలల నుండి టెంపరీగా సముద్రంని పర్మనెంట్గా చేసేసారు అని. ఒక లహరు సముద్రమే, దాని యొక్క అంశయే తయారైంది అని. అంటే శరీరము మాటి మాటికి వస్త్రాన్ని మార్చినట్టు మారుస్తూనే ఉంటుంది ఆత్మ. శరీరం మారుతుంది, ఆత్మ అయితే ఊర్జ.
అనంత ఊర్జ కలిగిన ఆత్మ చైతన్య శక్తి. కాబట్టి మనము మనము తెలుసుకోవాల్సిన అనంత సూర్యుడు, అనంత కోటి బ్రహ్మాండాలు, ఆత్మ అనంత సూర్యుడు యొక్క శక్తి కలిగింది మన లోపల. దాన్ని మనం తెలుసుకొని గుర్తించి నేను ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళ్ళాలి, నా లక్ష్యం ఏంటి, ఏం చేయటం కోసం వచ్చాను ఈ సృష్టి మీదకి, పృథ్వీపై నుండి నేను మరి ఊర్ధ్వలోకానికి వెళ్ళాలి, నా స్వస్థానానికి వెళ్ళాలి, అనంత సృష్టి నుండి వచ్చిన నేను అనంతంలోకి వెళ్ళిపోవాలి. అయితే ఆత్మ లోపల ఏం రికార్డింగ్ ఉందో నెమ్మది నెమ్మదిగా అది ఓపెన్ చేసుకొని తమ ఆత్మను మరి ఐడెంటిటీ చేసుకొని తమను తాము అర్థం చేసుకోవాలి. ఈ విధంగా సృష్టిని తెలుసుకోండి, మీ యొక్క ఊర్జాన్ని గుర్తించండి, అస్తిత్వం గురించి గ్రహించండి. మీరు పరమతత్వం పరమాత్మ గురించి వెతకటం ప్రారంభించినప్పుడు తప్పకుండా బాపూజీ ద్వారా మీకు జ్ఞానము అర్థమవుతుంది. మా తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే మీకు బాపూజీ అప్లోడ్ చేసే వీడియోలు ఈ యొక్క ఛానల్ ద్వారా మీరు పొందగలుగుతారు. మీ లోపల మీ శక్తిని గుర్తించండి, గ్రహించండి. అచ్చా, పరం శాంతి, నమస్తే. బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు అనంతభాయ్ ద్వారా ఒక స్పెషల్ టాపిక్, సూర్యుడి లోపల అగ్నితత్వం ఉన్నటువంటి ప్రాణులు ఉన్నారా, జీవులు ఉండటం అక్కడ సంభవమేనా అనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ యొక్క ఛానల్లో అనేక స్పెషల్ టాపిక్స్, వేదశాస్త్రాల యొక్క జ్ఞానం ఇంట్రెస్టింగ్గా చెప్పడం జరుగుతుంది. సూర్యుడు అనగా అగ్నితత్వంతో ఉన్నటువంటి జీవుడు అని మనకు బాపూజీ అగ్నితత్వంలోనే.